బాగా సేవ చేస్తుందిరా. రుణం ఉంది నీకు ఎప్పుడో. అయినా కట్టుకున్న పెళ్ళాను.
అందుకే అలా చేస్తుంది.
అలా కాదు, కట్టుకున్న పెళ్ళ, కట్టుకున్న పెళ్ళవేనా?
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఈ వీడియో ఏంటంటేనండి, ఆరోగ్యశ్రీ కార్డు కోసమండి. ఆరోగ్యశ్రీ కార్డు అయితే చాలా మంచిదండి, అంటే మాలాంటి పేదవాళ్ళకి. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక 1000 రూపాయలు ఎవరన్నా అడిగితే ఎవరండి. అలాంటిది ఆరోగ్యశ్రీ కార్డు అట్టుకెళ్తే 2,50,000 వరకు అప్పుడు ఉండేది. మరి ఇప్పుడు నాకు ఐడియా లేదు కానీ, అయితే అంత మంచి కార్డుని చాలామంది మిస్యూజ్ చేస్తారండి డాక్టర్సు. అందరినీ అనట్లేదు, దయచేసి నేను కొంతమంది కోసమే చెప్తున్నాను. ఆరోగ్యశ్రీ వల్ల కొంతమంది ఇబ్బంది పడడం వల్ల నేను అంటే ఈ మాట చెప్పాలనిపించింది, చెప్తున్నానండి. ఈ నాన్న మీకు తెలుసు కదా, మన ఇంటి ఎదురుగా మేరీ వాళ్ళ తాతయ్య అయితే నాన్న అయ్య అంటారు వాళ్ళు. అయితే మేము నాన్న నాన్న అనేదాన్ని. నేను ఇంటికి వస్తే అంటే ఇల్లు కట్టించడానికి వచ్చినప్పుడు అక్కడికి వచ్చి నాకు కుర్చీ తెచ్చేసేవాడండి. వద్దు నాన్న పెద్దోడివి నువ్వు తేకు, నేను తెచ్చుకుంటానులే అన్నా సరే పాపము ఏ రోజు ప్రతిరోజు నేను నన్ను చూడగానే అంత లెగిసి వచ్చి కుర్చీ వేసేవాడండి. నాన్న నాన్న అనేదాన్ని, ఆయన ఏమో నన్ను ఆంటీ గారు అనేవాడు. నాకు చాలా నవ్వు వచ్చేది అనుకోండి. అసలు ఈ ఛానల్ కూడా భాగ్యం అమ్మ ముచ్చట్లని పెడదాం అనుకున్నా. నా నాన్న జ్ఞాపకంగా నేను భాగ్యం ఆంటీ ముచ్చట్లని పెట్టానండి. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, నాన్న చాలా హెల్తీగా ఉండేవాడు. చాలా అంత వయసు 90 ఏళ్ళైనా సరే కర్ర పట్టుకొని భోంచేస్తే చాలండి, చాలా వాకింగ్ చేసేవాడు, చాలా తిరిగేవాడు. అయితే జారి పడిపోవడం వల్ల మక్క దగ్గర జాయింట్ ఊడిపోయిందండి. ఊడిపోయినప్పుడు అమ్మ హాస్పిటల్లో పనిచేసేది. అయితే హాస్పిటల్ డాక్టర్ దగ్గర చూపించారు. చూపిస్తే ఆయనేమో ఆపరేషన్ పడుతుంది, ఆపరేషన్ చేయాలంటే అప్పుడు నేను చెప్పాను అమ్మకి, అంటే అమ్మకు ఉంటుంది కదా మంచిగా చూపించాలి చేయాలి, తొందరగా తగ్గిపోతే మళ్ళీ తిరుగుతాడని. కానీ అది అవ్వదమ్మా, ఇప్పుడు చాలా కష్టము ఆపరేషన్ సక్సెస్ అవ్వడం, వద్దు బాధ పెట్టినట్టు అవుతుందేమో అన్నాను. కానీ ఇంకా అమ్మ అంటే తగ్గిపోద్దేమో అని డాక్టర్స్ చెప్పే మాటలు ఎవరన్నా వింటాము, తగ్గిపోద్ది బాగా తిరుగుతాడు, మన డాక్టరే కదా అనుకున్నది అనుకొని తను పాపం వెళ్ళి ఆపరేషన్ చేయించింది. అది మనం వాళ్ళని తప్పు పట్టడం కాదండి, ఎవరన్నా సరే ఆ పనే చేస్తారు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళకి చెప్పేవాళ్ళు వేరేగా చెప్తారు, కానీ ఇంట్లో వాళ్ళకి ఏంటంటే చూపిస్తే తగ్గుతుంది, చేయిస్తే తగ్గుతుంది అన్న ఫీలింగ్తో ఉంటారు. అది నేను అనేది ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో చేయించవచ్చండి. అదే దుమ్ము ఇరిగిపోయింది అనుకోండి, అప్పుడు మనం తప్పదు ఇంకా, ఎందుకంటే ఆ బాధకు తట్టుకోలేడు కాబట్టి చేయించవచ్చు. ఇది జాయింట్ ఊడిపోయింది కాబట్టి అంత బాధ ఉండదండి. అయితే అది ఇంకా ఆరోగ్యశ్రీ కోసమే ఇంకంటే డబ్బులు గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు ఏదోలాగా తీసుకోవాలన్న ఉద్దేశంతో చేశారు తప్ప, ఇంకా అదేమైందంటే ఆ జాయింటు అతికి రాడ్ వేసారు, రాడ్ ఊడిపోయిందండి. ఊడిపోయేపటికి అంటే మరి స్నానం చేయించడానికి అది లేపుతారు కదా, లేపినప్పుడు ఆ రాడ్ ఊడిపోయి ఇంకా చాలా బాధపడ్డాడండి నిజంగా నాన్న అయితే మటుకు. అందుకే చెప్తున్నాను, అంటే కొన్ని అత్యవసర పరిస్థితి చేయించాలనుకున్నప్పుడు మనం చేయించాలండి. కొన్ని కొన్ని పర్వాలేదు మంచం మీద ఉండి ఏదో కొన్నాళ్ళు ఇలా గడుపుతాడు అన్నప్పుడు మటుకు చేయించకపోవడం మంచిదని నా ఉద్దేశం. ఇది ఎవరో ఒకరికన్నా చిన్న ఒక్కరికి యూజ్ అయినా పర్వాలేదు. నిజంగా అమ్మ ఉండబట్టి అమ్మ నిజంగా చాలా సేవ చేసిందండి. భార్యాభర్తల బంధం అంటేనే అది నిజంగా చేతులు దండం పెట్టినా తక్కువే అమ్మకి. నిజంగా చాలా సేవ అండి. తనే వయసు అయిపోయి ఉంది అయినా సరే తను అలాగే తనకు కూడా మరి కోళ్ళు మరి మనవాళ్ళు మనవరాలు కూడా హెల్ప్ చేశారనుకోండి. అలాంటి మనసు ఉండాలి, ఇంట్లో వాళ్ళు కూడా హెల్ప్ చేసే మనసు ఉండాలను. అది అమ్మ అయితే మటుకు నిజంగా కంటికి రెప్పలాగా చిన్న పిల్లోడిని పసిపిల్లోడిని చూసినట్టు చూసింది ఉన్నంతకాలము. అంటే ఈ ఆరోగ్యశ్రీ వల్ల కొన్నాళ్ళు బాధపడ్డాడన్న బాధన, అంటే ఆ ఆపరేషను చేయించడం వల్లే కదా నాన్న ప్రశాంతంగా ఉండలేకపోయేవాడండి. బాధ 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 అని ఏడిసేవాడు, బాధ అనిపించేది. అయితే నేనేంటంటే డైలీ కాసేపు మాట్లాడితే కొంచెం ఏయో మాటల్లో మర్చిపోతాడేమో అని అలా వెళ్ళి కూర్చునేదాన్ని నాన్న దగ్గర. ఏదో ఒకటి మాట్లాడేవాళ్ళం జోక్గా. అవన్నీ మాట్లాడి మీకు మాటలు కూడా పెట్టానండి, వెనకాల ఉంటాయి. అమ్మతోటి అమ్మ కోసం అడిగి నాన్నని చాలా జోక్గా మాట్లాడాను. అదండి నేను చెప్పేది ఏంటంటే మనము అంటే నాకు మా మామగారికి అలా జరిగినప్పుడు రైల్వే లో పనిచేసేవాడు ఆయన. ఆ డాక్టర్స్ దగ్గరికి వెళ్తే సేమ్ జాయింట్ ఊడిపోతే జాయింట్ అతికినా మళ్ళీ ఆయన ఆ బాధ ఆ రాడ్లు అవి ఊడిపోయి చాలా బాధపడతాడని చెప్పడం జరిగిందండి. మా మామగారు అనుభవం మాకు ఉంది కాబట్టి నాకు తెలుసు కాబట్టి నేను చెప్పాను. అయితే చెప్పినా అంటే వినలేదని నేనేం బాధపడట్లేదండి. కంపల్సరీ మన ఇంట్లో వాళ్ళు ఆలోచించేది ఏంటంటే తొందరగా తగ్గిపోద్ది అని ఆలోచిస్తాం. కాకపోతే కొంచెం ప్రశాంతంగా ఆలోచించి ఇది సక్సెస్ అవుతుందా అవదా, ఇది చేయించాలా చేయించకూడదా అని ఆ కార్డుని యూజ్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే అనవసరంగా మనకి ఏదో కార్డు ఉందని మిస్యూజ్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం మిస్యూజ్ చేసుకోవద్దు. నిజంగా ఆ కార్డు కోసం అయితే తప్పుగా ఏం మాట్లాడడానికి ఉండదు. అదండి నేను చెప్పేది, ఇవి వినండి. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి. నాన్న రాడ్డు ఊడిపోయాక మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి ఇలా రాడ్డు ఊడిపోయిందంటే అప్పుడు డాక్టర్స్ మేమే ఇంకా ఏం చేయలేమమ్మా, మళ్ళీ అవ్వదు, తీసుకెళ్ళి అన్నాలు బ్రతుకుంటే అన్నాలు శుభ్రంగా చూడండి అని చెప్పారంట. అదేదో ముందే చెప్పొచ్చు కదండి వాళ్ళు, అదే నేను అనేది. అందుకని మనము కొంచెం ఆలోచించి చేయాలి ఏ పని చేసినా అని చెప్తున్నానండి.
నేను తెలుసా నీకు?
కేకేస్తున్నారు.
వినపడలేదా? ఎవరు? గట్టిగా చెప్పు.
ఆంటీ గారు అమ్మాయి అంట.
అమ్మాయిని కాదు, ఆంటీ గారు అమ్మాయిని కాదు నేను. చెప్పు.
ఆంటీ గారు.
బాగా సేవ చేస్తుందిరా. ఉంది నీకు ఎప్పుడో. అయినా కట్టుకున్న పెళ్ళాను.
అందుకే అలా చేస్తుంది.
అలా కాదు, కట్టుకున్న పెళ్ళమేనా? తీసి తెచ్చావా?
ఎక్కడ?
ఆ?
కట్టుకున్నాడంట.
ఎక్కడ కట్టుకున్నావు?
ఇక్కడ.
ఎక్కడ? ఇక్కడే. ఏ ఊరు?
కిర్లంపూడి నుంచి వచ్చి.
కిర్లంపూడి నుంచా?
కిర్లంపూడి నుంచి వచ్చి కొండాపేటలో కట్టుకున్నాడు అనమాట.
ఆ?
ఇక్కడ తుని వచ్చి పెళ్లి చేసుకున్నా.
తుని వచ్చే పెళ్లి చేసుకున్నావా?
ಎಲ್ಲరికీ తెచ్చేసుకుందా అయ్యా నిన్ను?
యజమాని చచ్చిపోయాడు.
ఇల్లరికం తెచ్చుకుందా?
మా యజమాని చచ్చిపోతే.
ఆహా, మీ యజమాని చచ్చిపోయాడా?
అక్కను పెట్టి ఇక్కడికి వచ్చేసాను.
ఆ.
వచ్చి ఇక్కడే చేసుకున్నా.
అవునా?
మీ పెళ్ళి చేసి ఇక్కడే.
ఆహా, ఇక్కడే ఉన్నావు.
ఇక్కడ ఉండి చేసుకుని తినేయమ్మ, అక్కడికి వెళ్ళడం లేదంకే.
తాళి కట్టావు అయితే? ఆ? తాళి కట్టావు?
తాళి కట్టేసాను.
ఎన్ని ముళ్ళు వేసావు?
రెండే.
రెండే? ఆ?
గ్యాప్ లేదు. మూడు.
మూడట.
మూడు నాలుగు వేసాను.
మూడో నాలుగో వేసావా? ఆహా, గ్యాప్ లేదా? పోన్లే, మూడు ముళ్ళు వేసి ఉంటావులే.
నలుగురు పెద్దలమ్మా.
ఆ?
పెద్ద మనుషులు నలుగురు.
నలుగురు పెద్ద మనుషులా? పోన్లే.
నలుగురు వచ్చి చేశారు.
నలుగురు.
అలాగే కలిపి ఇంకా అదే మరో సామయ్య.
నచ్చిందా నీకు సినియమ్మ? నచ్చిందా అయ్యా? నచ్చిందా?
బాగుందా అప్పుడు? సినయ్యమ్మ బాగుందా? చూడగానే నచ్చిందా? ఆ? అయ్యా. నానా, చూడగానే నచ్చిందా నీకు? అందగా ఆ?
నచ్చితే చేసినా చేసుకున్నా.
నచ్చితేనే చేసుకున్నావా? అందంగా ఉండేదా? అందంగా ఉండేదా?
అమ్మమ్మ.
ఆ.
మా అమ్మ లేరు.
కాదు, చిన్నయ్యమ్మ అందంగా ఉండేదా? ఆ?
మా అమ్మమ్మ ఉన్నారు.
చిన్నయ్యమ్మ అందంగా ఉండేదా అంటున్నాను.
అన్నయ్య.
అందమేనా? ఆహా, ఇప్పుడే అందగత్తి, అప్పుడు ఇంకా పెట్టపెట్టలాడిపోతా ఉండు.
అమ్మా.
ఆ.
నేత కదా, అప్పుడు మళ్ళీ బాగుంటుంది.
ఇంకా బాగుంటుంటుందా? ఇంకా పెట్టపెట్ట లేత వయసులో ఇంకా పెట్టపెట్టలాడేసి ఉంటుంది.
ఎంతమంది పిల్లలు
పిల్లలు ఎంతమంది? పిల్లలు?
నాకా? ఐదుగురు, అమ్మాయి చచ్చిపోయింది, నలుగురు.
ఆహా, ఐదుగురిలో ఒక అమ్మాయి చనిపోతే నలుగురు ఉన్నారా? మగోళ్ళు ఎంతమంది?
ఇద్దరే.
ఇద్దరు మగోళ్ళు, ఇద్దరు ఆడోళ్ళా? ఆహా.
చచ్చిపోతే బాబు ఒకతే కదా ఉంది.
ఇంకొక ఆవిడ ఉందేటి?
ముగ్గురు ఆడవాళ్ళే.
మరి ఇంకో ఆవిడేది?
చచ్చిపోతే
ఇద్దరు చచ్చిపోయారా?
సత్య
అయికైతే ఇద్దరు.
సత్య అమ్మాను చచ్చిపోతుంది.
ఇంకో ఆవిడ?
ఇద్దరు మగవాళ్ళను, ఇంకొక ఆవిడ అంటే
జ్ఞానమ్మ.
గుడిలోనా?
సత్యవతి పిల్ల ఉంది.
మూడు ఉన్నారు.
బాప కదా?
నువ్వు మా అమ్మని కొట్టేవాడువా? మా అమ్మని కొట్టేవాడువా?
అయితే కొట్టలేదు.
ఆ?
కొట్టలేదమ్మా.
కొట్టలేదా? కొట్టాడమ్మా ఎప్పుడన్నా? కొట్టలేదు.
ఎవరు పడారు?
ఊరే పోయేవాడు.
కొట్టలేదంట చాలా.
పోయేవాడు కాదు.
2 నెలలకి 3 నెలలకి వెళ్ళిపోయేవాడు అంట కదా.
ఇంకో నాన్నమ్మ దగ్గరికి వెళ్ళిపోయేవాడు.
ఆ?
ఇంకో నాన్నమ్మ దగ్గరికి.
అంటే కొట్టలేదంటే గ్రేటే మరి. అసలు పెళ్ళాన్ని కొట్టకుండా ఉన్నవాళ్ళు ఎవరు ఈ రోజుల్లో?
ఎవరు ఉండరు.
ఆ?
మౌత్ ఎక్కువ.
ఆ.
మంచిది లేకపోతే.
మంచోడే మా నాన్న అయితేనే. కొట్టలేదంట చూడే, నిన్ను అసలు ఒక దెబ్బ అన్న వేయలేదే. ఆ. మంచోడే.
నా దగ్గర చాలా బాధ అయ్యి.
ఇంకేం నాన్న, ఏం చెప్తావు మరి అమ్మకి? అమ్మకి ఏం చెప్తావు?
యాభై ఇచ్చివాడు.
అమ్మకి ఏం చెప్తావు చెప్పు.
ఏయ్, 50 ఇచ్చివాడు.
I love you చెప్పు. చెప్పు నానా.
ఏం చెప్పనా?
I love you అను. చెప్పు నానా.
అరే గోడకాయ చూస్తున్నావా?
ఇయ్యం చూడయ్యా, ఇలా చూడయ్యా.
మీ అమ్మాయికే చూడు.
కూర్చుంటేనే.
మీ అమ్మాయి.
కాదు, I love you చెప్పు. I love you చిన్నయ్యమ్మ అను. నానా, I love you చిన్నయ్యమ్మ అను.
చిన్నమ్మ.
ఆ, చిన్నయ్యమ్మ.
చెప్పేసాడు.
చెప్పిస్తానంటే.
అనుకోవాలి మనం.
I love you అంటే రాలేదా? రాలేదా? ఆహా. చిన్నయ్యమ్మ అంటే I love you అన్నట్టే.
బిల్లి, బిల్లి, ఎక్కడ పోయావు అంటున్నాడు. పలకపోతే అప్పుడు శనియమ్మ అంటాడు.
చిన్న ప్రేమ, పెద్ద ప్రేమ.
మరదల్లో.
నాయమ్మ.
బాబాయ్ ముగ్గురు మరదల పేర్లు చెప్పు.
మొత్తం.
పల్లె.
అబ్బోయ్, మరదల పెళ్ళి కూడా మరదల పేర్లు గుర్తుండు చెప్పేస్తున్నాడు బాగానే. ఆ.
పేరు ఏం పేరు అన్న?
ఆ, మీ నాన్న పేరేంటి?
మాంగారి పేరు.
మాంగారి పేరేంటి? మాంగారి పేరు?
మా మామగారా?
ఆ.
కంకుడు బావే.
ఆ?
పావయ్య.
పామయ్య.
పామయ్యా?
కంకుతురు పామయ్య.
కంకుతురు పామయ్య.
కొంకురోళ్ళు.
ఆహా, అమ్మాయి ఇంటి పేరుతో సహా చెప్పేస్తున్నాడు. మనకే నోరు తిరగలేదు.
అత్తగారు?
మీ అత్తవారి పేరు ఏం పేరు?
మణమ్మ.
మా అమ్మ పేరు మన్నమ్మ.
ముగ్గురు మణమ్మ.
మణమ్మ.
కూతురు మన్నమ్మ.
మీ అమ్మ పేరు? మీ అమ్మ పేరు?
మా అమ్మ మాలికమ్మ.
ఆ, మాలచ్చమ్మ. నాన్న పేరు?
నోకియా.
నోకయ్య. బాగుంది.
అన్నదమ్ములు లేరా అయితే?
ఎంతమంది అన్నదమ్ములు మీరు?
లేక కొన్ని నోకనే.
ఆహా, అందరూ చచ్చిపోయి నువ్వు అక్కడ ఉన్నావా? ఆహా.
అప్ప చెల్లెలు?
ఐదుగురు మగవాళ్ళకి నోకనే మగ.
ఐదుగురు మగోళ్ళ? ఆడోళ్ళు ఎంతమంది?
ఐదుగురు.
ఐదుగురు మగోళ్ళుని ఐదుగురు ఆడోళ్ళు. అందరూ అయిపోయారా?
అప్ప చెల్లెలు?
అందరూ వెళ్ళిపోయారు ఇంకా.
అప్ప చెల్లెలు ఉంటారు.
ఇంక నువ్వు అక్కడ ఉన్నావు.
మరి చంద్రుడు ఎవరో?
ఆకే అయిపోయింది మా పరిస్థితి. మొన్న వచ్చాడు అది వాళ్ళ అమ్మ దేవుడమ్మ.
ఎవరో చూడాలని ఉంది రమ్మన్నాడు కదా.
అదే మేనాడు.
మీ మేనల్లుడు వచ్చాడా? చూసి వెళ్ళాడా నిన్ను?
వాళ్ళు వచ్చారు.
మేనగోళ్ళ మీదకి మేనల్లుల మీదకి లాగేసిందే చూసావా? కన్న పిల్లల్ని కూడా తలుసుకోకుండా ఎవరిని మేనగోడల్ని మేనల్లుని కదా తలుచుకున్నారు.
చూడాలని ఉంది రమ్మ.
చూడాలని ఉందా ప్రేమ.
కాలు చేపి చేశాను.
ఆ?
కాలు చేపి చేశాను.
ఇద్దరు మేన.
కాళ్ళు పీకేస్తున్నాయా? మరి ఆ రాడ్డు పక్కకు పోయిందంట కదా నాన్న, అది కొంచెం అలాగ ఉంటుందిలే. కొంచెం నిద్ర మాత్రం వేసేస్తే పడుకుంటావు కదా, సాయంత్రం వేద్దాం. ఏ?
రాశారా నిద్ర మాత్రం?
ఉమ్.
ఇదండి నా ఉంటానండి, బాయ్.